ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిలకలగుట్ట మెయిన్ ఎంట్రన్స్ కాడికి వచ్చాము. చూడండి, అక్కడ వస్తున్న జలపాతం చిలకలగుట్ట పైనుంచి వస్తాయి. ముఖ్యంగా ఈ జలపాతం అయితే చాలా ప్రత్యేకత ఉంది. వానాకాలమైన, చలికాలమైన, ఎండాకాలమైన మూడు వందల అరవై ఐదు రోజులు గత వందల సంవత్సరాల నుంచి ఆ వాటర్ నిర్విరామంగా వస్తుంది. ఈ నీళ్లు తాగడం వల్ల కూడా భక్తులు ఆరోగ్యంగా ఉంటారని చాలా విశ్వసిస్తారు ఇక్కడ ప్రాంత ప్రజలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు మనం మంచి బ్యూటిఫుల్ ప్లేస్ కి వచ్చేసాం. ఆ ప్లేస్ వచ్చేసి మేడారం. ప్రజెంట్ మనం వచ్చేసి మొత్తం జంపన్న వాగు లొకేషన్ లో ఉన్నాము. ఇది జంపన్న వాగు. మనకు మేడారం మహాజాతర అప్పుడు మొత్తం వాటర్ తో నిండుగా ఉంటది. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకా పైనుంచి డ్యామ్స్ కొన్ని తెరవలేదు. సో ఇక పైనుంచి ప్రవాహం ఎక్కువ రావట్లేదు. ఇప్పుడు జంపన్న వాగుకు చూడండి, భక్తులు అందరూ స్నానం ఆచరిస్తున్నారు. ఫ్రెండ్స్, మనం ఈ రోజు వ్లాగ్ లో మేడారం విలేజ్, మేడారం యొక్క పరిసరాలు ఎలా ఉంటాయి, అలాగే వీళ్ళు వ్యవసాయం ఏం చేస్తున్నారు మొత్తం ఒక వ్లాగ్ రూపంలో తీద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, మేడారంకు డైరెక్ట్ ఏసీ బస్సెస్ ఉన్నాయి అవైలబుల్ హన్మకొండ బస్ స్టాండ్ నుంచి. ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘ పౌర్ణమి నాడు అమ్మవారు భక్తుల దర్శనానికి చిలకలగుట్ట నుంచి ఒడ్డలందరూ కలిసి, ప్రధాన పూజారులందరూ కలిసి సమ్మక్క తల్లిని తీసుకొస్తారు. ఆ మాఘ పౌర్ణమి రోజు రానే వచ్చింది, అమ్మవారు గద్దెల వద్దకు రానే వచ్చింది. ఎలా ఉందంటే గైస్, ఇక్కడ కొన్ని కోట్ల మంది భక్తుల మధ్యలో సమ్మక్క తల్లి నామస్మరణతోని అద్భుతంగా ఉంది. మీరందరూ దర్శించుకోండి. మన సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లి, పగిడిద్దరాజు, గోవిందరాజు అందరూ గద్దెలకు ఆగమనం అయ్యారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు చూసిన వీడియో వన్ ఇయర్ బ్యాక్ మనం సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లి మహాజాతరకు వచ్చినప్పుడు తీసిన వీడియో. మళ్ళీ మనం సంవత్సరం తర్వాత మేడారం మినీ జాతర జరగబోతుంది అతి కొద్ది రోజుల్లో. ఆల్రెడీ పనులు స్టార్ట్ అయ్యాయి. అవి ఏ విధంగా ఉన్నాయో మనం వెళ్ళి వ్లాగ్లో చూద్దాం. ఎటు చూసినా పచ్చని ప్రకృతితో మేడారం కలకల్లాడుతుంది. ఇది ఒకసారి
మళ్ళీ వాళ్ళకి నువ్వు ఉంగిపియవు, నువ్వు అట్లా చేయవు ఇట్లా చేయవు, నువ్వు దేవుడువేనా?
వద్దంటలేగా అడిగి అడిగి అడిగిండ్రు నీలాగా వద్దా వద్దంటలేగా
దాన్ని పిచ్చికి లేపవు మళ్ళా
జై
దాన్ని పిచ్చి లేపాలి దాన్ని దాని అమ్మని.
ఆతి మాత్రం పోయి కావాలా లేగా?
ఆస్తి కావాలి, సొమ్ములు కావాలి, కార్లు కావాలి.
కొబ్బరికాయ కొట్టాను తల్లి.
మళ్ళీ మీరు ఏం మెచ్చుకున్నారు దేవుళ్ళు తొక్కక?
ఉందో ఉందో వెనక తీరికి ఇప్పుడు ఇప్పుడు కాదోయి ఉండనియో ముందు బాధలో ఇప్పుడు ఇప్పట్లా ఆనందం ఉన్నామని బాధపడదు.
ఏముంది, జోర్లు ఉన్నారు వాళ్ళు. ఏమో నాకు అనిపిస్తుంది వాళ్ళు, నేను అన్ని దేవుళ్ళకి చేస్తే నాకేం మంచిగా లేదు.
ఏం లేదు ఇలాగా మొన్న మొన్న కనుక నా తమ్ముడు వచ్చింది తండ్రి దెబ్బ వచ్చింది నేను చెప్తున్నా.
వాళ్ళు ఏ దేవుళ్ళకి చేయరు మంచిగా. ఇది ఇంట్లో కట్టాలా?
ఆ ఇంట్లో కట్టు.
ఆ కార్కి కారు కొన్నామంటే.
జై సమ్మక్క తల్లికి జై. నా రెండు తేనా తల్లి?
ఒకటి అందులో వేయండి, ఒకటి తీసుకెళ్ళండి.
నా తల్లి
చూడండి ఫ్రెండ్స్, మన సమ్మక్క గద్దె. అలాగే ఇప్పుడు సారలమ్మ గద్దె కాడికి కూడా వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ భక్తులు బంగారము తీసుకొచ్చి ఇట్లా అమ్మవార్లకు సమర్పించుకుంటారు. ఇక్కడ ఎటువంటి గుడి గోపురం కానీ హంగులు ఆర్భాటాలు కానీ ఏమీ ఉండవు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆదివాసీ గిరిజన జాతర. సారలమ్మ గద్దె.
కట్టిందానో నేను ఆడినాను, నాది తాటాకులోయి, నాది నెడ్లు కట్టోయి, నాది ఇరగోలోయి,
ఏంటని వీడియో?
నాది ఓయి, నాది గంపోయి.
ఆ? ఏం వీడియో అది?
అమ్మవార్లకు ఇట్లా కోళ్ళు సమర్పించుకుంటారు. నాటుకోళ్ళు, మేకపోతులు ఇట్లా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు సమ్మక్క తల్లికి. ఫ్రెండ్స్ చూడండి మేడారం ఎంత ప్రశాంతంగా ఉందో. మహాజాతరప్పుడు ఎంత క్యూ లైన్లు కూడా చూడండి ఎట్లున్నాయో. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటాయి గద్దెలు. ఈ గద్దెల వరకు కూడా మొత్తం కొన్ని లక్షల మంది జనాభా ఉంటారు ఎటు చూసినా. బట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవరు ఉండరు. ఈ బారిగేట్లు కూడా ఇప్పుడు ఎవరు ఉపయోగించుకోరు. ఈ క్యూ లైన్లు మొత్తం మళ్ళా మళ్ళా మహాజాతర టూ ఇయర్స్కి ఒకసారి వచ్చే జాతర అప్పుడే. ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రవేశ ద్వారం టూ అని ఉంది. ప్రవేశ ద్వారం వన్ నుంచి మనం డైరెక్ట్ గద్దెల వద్దకు వెళ్తాం, ఆ స్ట్రేట్ రోడ్డు. ఇప్పుడు చూడండి బారిగేట్లన్నీ ఇట్లా ఖాళీగా ఉంటాయి. ఇప్పుడు అటు ఇటు ఎటు చూసినా మళ్ళా వ్యవసాయ భూములు. అదే సమ్మక్క తల్లి మహాజాతర అప్పుడు మాత్రం ఎవరు కూడా ఆ టైంలో ఎవరు కూడా ఏ వ్యవసాయం చేయరు, దేవస్థానానికి అప్పచెప్తారు సమ్మక్క తల్లికి. మీరు చూస్తుంది మన మేడారం బొడ్రాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో బొడ్రాయి మేడారంలో. బొడ్రాయికి మన ఏరియాలో బొడ్రాయికి ఇట్లా ఇట్లా దిమ్మలు ఉంటాయి కదా, ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంది. సమ్మక్క తల్లి విగ్రహం లెక్క లక్ష్మీ రూపం లాగా ఉంది చూడండి.
బుధవారం, గురువారం ఈ మూడు మాత్రం పబ్లిక్ బాగుంటారు. అయ్యా
అమ్మవారికి ఏ రోజు అంటే ఎక్కువ ఇష్టం?
ఏ రోజు అంటే బుధవారం, గురువారం రెండు ఇష్టం. కాబట్టి ఇవి సెలవులు అని చూసుకుంటే జాబర్సులు ఉంటారు కదా, సెలవులను బట్టి చూసుకుంటే సండే రోజు అందరికి కలిసి వస్తారు, ఫ్యామిలీ పోవాలన్నట్టుగానే సండే
ఏదైనా విదేశాలు ఉండేటోళ్ళైనా వాళ్ళు సండే పూట అందరు వాళ్ళు అప్పుడు వచ్చి చేసుకుంటారు.
సండే అట్లా వస్తారు.
ఫ్రెండ్స్, ఈరోజు మనం మేడారం విలేజ్ యొక్క ఎక్స్ప్లోరర్లో భాగంగా మేడారంలో ఉన్న ప్రతి ఒక్క సంఘటనలు మనం చూపెడుతున్నాం కదా. వచ్చేసి మేడారంలో ఉన్న స్కూల్. ఈ మేడారంలో స్కూల్ ఏ విధంగా ఉందో చూడండి. స్కూల్ పక్కన కూడా అటు ఇటు మన మేడారం సమ్మక్క తల్లి యొక్క వాళ్ళ యొక్క జీవన విధానం కూడా చూపెట్టారు. సమ్మక్క తల్లి యొక్క వన ప్రవేశంలో ఆమె ఎలా తిరిగింది పుల్ల మీద, అలాగే ఆ సమ్మక్క తల్లికి ఇష్టమైన నైవేద్యం బెల్లం, అంటే బంగారం అనాలి మనం ఇక్కడ బెల్లంను. మేడారంలో సమ్మక్క తల్లికి ఇష్టమైన అది ఒక నైవేద్యంగా భక్తులు సమర్పిస్తారు. అలాగే చూడండి, ఇక్కడ గిరిజన వారి యొక్క వాళ్ళ జీవన విధానం కూడా గోడలపై ఇట్లా వేశారు. మేడారంలో ఉన్న స్కూల్ ని కూడా ఒకసారి మనం వీక్షిద్దాం రండి. ఈ స్కూల్ పేరు వచ్చేసి ట్రైబల్ గర్ల్స్ ఆశ్రమం స్కూల్ అంట, ఇంగ్లీష్ మీడియం ఇది. చాలా అద్భుతంగా ఉంది ఈ స్కూల్ కూడా. ఇక్కడ గ్రౌండ్, వెదరు, నేచర్, చెట్లు చాలా బాగున్నాయి. చిన్న బిలో పిల్లలకు కూడా ఇట్లా ఆడుకోవడానికి గేమ్ జోన్ కూడా ఉంది.
స్కూల్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు చూడండి, సరస్వతి అమ్మవారి విగ్రహం ఉంది. చాలా అద్భుతంగా ఉంది, భారీగా ఉంది షెడ్. ఇక్కడ సుమారు రెండు వందల మంది పిల్లలు పైన చదువుకునేటట్టు డిజైన్ చేశారు. స్కూల్ చూ చూడడానికి చాలా చిన్నగా ఉంది, బట్ ఏంటంటే రెండు వందల మంది కన్నా ఎక్కువే ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకుంటూ పోతా అంటే స్కూల్ యొక్క విస్తీర్ణం పెరుగుతూ ఉంది. నేను ఫస్ట్ టైమే వచ్చాను ఈ మేడారంలో ఉన్న హై స్కూల్కి. ఒకసారి చూద్దాం రండి. ఆ? ఆ. ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుదాము, మనకు కూడా కరెక్ట్ కంటెంట్ కూడా అడిగినట్టు ఉంటుంది. అమ్మ నమస్తే అమ్మ. ఆ, అమ్మ నమస్తే తల్లి. ఇక్కడ ఈ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటారు?
ఏడు వందల మంది.
ఏడు వందల మంది చదువుకుంటారా? చాలా చూసారా ఫ్రెండ్స్, మన మేడారంలో ఉన్న స్కూల్ కు చాలా ప్రత్యేకత ఉంది. సుమారు ఏడు వందల మంది పిల్లలు చదువుకుంటున్నారంటే చాలా గ్రేట్. ఇది ఎక్స్ప్లోర్ చేద్దామని మనకి ఎంట్రన్స్ లోనే చూడండి, సరస్వతి అమ్మవారి విగ్రహం ఉంది, చాలా అద్భుతంగా ఉంది.
సమ్మక్క తల్లి అంటే కోట్లాది మంది భక్తులకు నమ్మకం, కోట్లాది మంది భక్తుల కొంగు బంగారం. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు నిత్యం దేశ నలుమూలల నుంచి కొన్ని వేల మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తారు. ముఖ్యంగా మహాజాతర సమయంలో కోటి నుంచి ఐదు కోట్ల ప్రజలు అమ్మవారి దర్శనానికి వస్తారు. ఇది చాలా అద్భుత దృశ్యం. ఫ్రెండ్స్, మహాజాతర సమయం తర్వాత మళ్ళీ నేను ఈ రోజు మేడారంకి వచ్చాను. మేడారం యొక్క విశేషాలు ఎలా ఉన్నాయి, మహాజాతర అప్పుడు నేను తీసిన వీడియోలు మీ అందరూ ఆదరించారు. ఈ రోజు మేడారం ఏ విధంగా ఉందో మీ ముందుకు తీసుకొస్తున్నాను.
మళ్ళీ నెక్స్ట్ టైం ఆనందం, ఆనందంగా మళ్ళీ ఇట్లనే అందరం కలిసి అమ్మవారి దర్శనానికి వస్తాం. అన్ని జాతర కానీ మధ్యలో కానీ ఇప్పుడు వీలుంటప్పుడు అమ్మవారు పిలవగానే వచ్చేస్తాం, దర్శనం చేసుకొని పోతాం.
సూపర్ సార్, జై సమ్మక్క తల్లి.
జై సమ్మక్క తల్లి.